Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. అవును, ఈ మాటను మరి ఆ దినము మరి తన యొక్క ప్రజలతో మరి దర్యావేషు రాజు మాట్లాడుతున్నాడు. ఏమనగా, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. ఏలి అనగా దానియేలు యొక్క దేవుడే నిజమైన దేవుడు, ఆయనను నమ్ముకుంటే మీకు క్షేమము కలుగుతుందని ఆ దినము తన ప్రజలతో ఆయన మాట్లాడుతున్నారు. అవును, ఆ దినము దానియేలుపై చేయని నేరమును మోపి సింహాల బోనులో వేయించినప్పుడు మరి సింహాలు కూడా తనకు ఎటువంటి హాని కలుగజేయలేదు గనుక మరి దర్యావేషు చూచి నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, మరి దానియేలు దేవుడే అని ఆ దినము తన ప్రజలకు చెబుతూ, దానియేలు దేవుడినే మీరు నమ్ముకోండి, దానియేలు దేవుని వైపు చూడండి, మీకు క్షేమాభివృద్ధి కలుగునని ఆ దినము ఆనాటి ప్రజలతో దానియేలు యొక్క దేవుడు యెహోవా కొరకు చెప్పి ఉండగా, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు. అవును, నీకు క్షేమాభివృద్ధిని కలుగజేస్తాను, నేనే నిజమైన దేవుడును, నీ కొరకు కలువరి సిలువలో ప్రాణమును పెట్టి నీ పాపమును కడిగి నా యొక్క పరిశుద్ధ రక్తము చేత నీ పాపములను కడిగి నిన్ను మరి క్షమించాను గనుక ప్రతి విషయము నీకు సహాయం చేస్తాను, నీకు క్షమాభివృద్ధిని కలుగజేస్తాను, అన్ని విషయాలు నీకు తోడుగా ఉండి నడిపిస్తాను. ఆ దినము దానియేలుకు తోడుగా ఉండి సింహాల బోనులో సింహముల సింహముల వలన ఎటువంటి హాని కలుగులేదు గనుక ఈ దినము సింహముల వంటి నాగుపాముల వంటి మరి మనుషుల మధ్యన నీవు జీవిస్తున్నావు గనుక వారి యొక్క కుయుక్తులు కానీ కుతంత్రములు కానీ దురాలోచనలు నీకు అంటకుండా నిన్ను నడిపిస్తాను. యాలి అనగా నేను జీవము గల దేవుడినని ఈ దినము నీతో మాట్లాడుచుండగా ప్రియ సహోదరి సహోదరుడా, మరి దర్యావేషుకు కలిగిన ఆ నమ్మకమును బట్టి ఆ దినము మీకు క్షమాభివృద్ధి కలుగునుగాక అని ఆయన చెప్పాడు. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నేను జీవము గల దేవుడిని గనుక మీకు క్షమాభివృద్ధి కలుగునాయందు మరి నమ్మిక ఉంచి నా వైపు చూడండి అని మరి అట్టి విధముగా ఆయన వైపు చూస్తూ ఆయన వెంబడిస్తే నీకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఈనాటి వాగ్దానం ద్వారా దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును వాగ్దానం చేసిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.